Vijayasai Reddy ఏమంటున్నాడు? కూటమిని విచ్ఛిన్నం చేయాలి. Vijayasai Reddy గారు, నీ వల్ల కాదు, నీ అబ్బ వల్ల కాదు, నీ తరం కాదు, జేజమ్మ తరం కాదు. ఈ కూటమి ఏదో రూపాయి సంపాదించుకోవడం కోసం మరి వచ్చింది కూటమి కాదు, ప్రజల సంక్షేమం కోసం, ప్రజలకు బాగు చేయటం కోసం, ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ చేయటం కోసం వచ్చిన తయారైన కూటమి. ఈ కూటమిని నీ అబ్బ తరం కాదు చీల్చటం.
ఏదైతే నువ్వు గెలవాలంటే నా యొక్క సపోర్ట్ తీసుకుంటే నువ్వు గెలుస్తావు, ఈ కూటమిని మళ్ళీ నేను చీల్చగలను, నా దగ్గర దమ్ము ఉంది, నువ్వు అందుకే నాతో పాటు రా, ఆ పోటర్ నుంచి బయటికి రా అన్నట్టు మాట్లాడుతున్నాడు. నిజంగానే ఆయన పోటర్లో ఇరుక్కుపోయి ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. Vijayasai Reddy గారు బయటికి తీసుకొస్తేనే ఆయన మళ్ళీ గెలవగలడు అంటారా?
Vijayasai Reddy గారి గురించి మాట్లాడాలంటే ఆడపిల్లల్ని శుభ్రంగా సంసారం చేసుకుంటూ, మొగుడితో కాపురం చేస్తూ, మంచి ఉద్యోగం చేసుకుంటూ, అటువంటి కాపురంలో చిచ్చు పెట్టి కడుపులు చేసేవాడి గురించి మాట్లాడమంటున్నారేంటి నన్ను?
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆయన వకాల్తా పుచ్చుకున్నాడుగా మళ్ళీ.
అసలు ఆయన స్థాయి ఏంటి? Vijayasai Reddy గారి స్థాయి ఏంటి అని అడుగుతున్నా. అంటే నా స్థాయి గొప్పదని కాదు నేను అన్నది, ఆ రేంజ్లో ఆయన స్థాయి ఏంటి, ఆయన ఎటువంటి వాడు? జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డం పెట్టుకొని ఆయన దగ్గర ఉన్నంతకాలం మరి ఎన్నో వేల కోట్లు సంపాదించుకున్నాడు. అట్లాగే మరి ఆ ఎండోమెంట్లో పనిచేస్తున్నటువంటి ఒక అమ్మాయిని లోబర్చుకొని ఆ అమ్మాయి కాపురంలో చిచ్చు పెట్టి ఆ అమ్మాయి కడుపు చేసి ఆ అమ్మాయి చేత మరి ప్రభుత్వ భూములు కాజేసుకున్నవాడు గురించి, లాకులాగా పార్టీకి పనిచేసినటువంటి వాళ్ళకైతే తప్పుడు కేసులు పెట్టి జైలుకు పంపించినవాడు గురించి,
అంటే ఇక్కడ ఆయన సవాలు విసురుతున్నాడు గవర్నమెంట్ సవాలు.
అదే సవాల్ ఏముంది, దాన్ని పోయే కుక్క కూడా సవాలు విసురుద్ది, అది కూడా కరవటానికి ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు కాసేపేమో నేను రాజకీయాలకు సెలవు ఇచ్చేసాను, వ్యవసాయం చేసుకుంటాను అని చెప్తాడు. నేను ఎప్పుడు నా జీవితంలో నేను రాజకీయాల్లోకి రాను, ఏ పార్టీలోకి వెళ్ళను అని చెప్తాడు. మళ్ళీ ఇవాళ వచ్చి ఏం చెప్తున్నాడు? నేను 6 నెలల్లో నిర్ణయం తీసుకుంటాను, నేను మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని ఆ కోటరీ వదిలేస్తే నేను అతన్ని గెలిపిస్తాను, కూటమిని విచ్ఛిన్నం చేస్తాను. కూటమిని విచ్ఛిన్నం చేస్తావా? ఇది విచ్ఛిన్నం చేయడానికి ఇది రూపాయి కోసమో ఇవాళ వాళ్ళేదో దోచుకోవడానికో వచ్చింది కాదు ఈ కూటమి. ఈ యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి, పేద ప్రజల కష్టాలను కడగళ్లను తీర్చడానికి ఒక పవిత్రమైన ఆశయంతో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారితో మరి కలిసి, అట్లాగే జాతీయ స్థాయిలో ఉన్నటువంటి బీజేపీ పార్టీని కూడా కలిపి ఈ 3 పార్టీలు కలిసింది ఎందుకోసం? వాళ్ళ సులభం కోసం కాదండి. ఈ రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో సర్వనాశనం అయిపోయింది. పెట్టుబడులు పెట్టినటువంటి వాళ్ళందరూ కూడా ఆయనకి కమిషన్లు ఇవ్వలేక పారిపోయారు.
ఆ విధంగా నష్టపోయినటువంటి రాష్ట్రాన్ని బాగు చేయటం కోసం, రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం వాళ్ళు ఈ రోజున ముగ్గురు ఒకటయ్యి అతన్ని ముందు బ్రహ్మరాక్షసుడిని ఓడించి ఈ రోజున కంటికి నిద్ర కూడా లేకుండా ఈ రాష్ట్రాభివృద్ధి కోసం మరి అనేకమైనటువంటి దేశాలు తిరిగి దావోస్ అనో సింగపూర్ అనో ప్రపంచంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులందరినీ కూడా తీసుకురావటం కోసం వాళ్ళు రోజుకు 16-18 గంటలు పనిచేస్తూ వాళ్ళు ఆ రకంగా కష్టపడుతుంటే ఈయనొచ్చి విడగొడతాడా? ఈయనేమన్నా రంభా ఊర్వశి అనుకుంటున్నాడా? మేనకా తిలోత్తమ అనుకుంటున్నాడా Vijayasai Reddy అని నేను అడుగుతున్నా.
అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఒక పక్కన పోటర్ ఉంది కాబట్టి తిడతా ఉన్నాడు, ఒక పక్కన ఆ పార్టీ గెలవడని చెప్పి, ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి కూడా గెలవడని చెప్పి ఒక పక్కన మాట్లాడు, ఇంకో పక్కన నేనే ఉపయోగపడతాను, నా వల్లే నువ్వు డెవలప్ అయ్యావు కాబట్టి నన్ను తరిమేశావు, నువ్వు వాళ్ళ మాటలు నమ్మే అని చెప్పి ఇంకో పక్కన మాట్లాడతాడు. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు? అసలు ఈ 2-4 ధోరణి ఎందుకు ఉందంటారు? ఓ పక్కన గవర్నమెంట్ని కూడా తిడతా ఛాలెంజ్ విసురుతున్నాడు కదా.
ఈ Vijayasai Reddy అనేవాడి గురించి అతనేమి కరడు కట్టినటువంటి రాజకీయవాది కాదు, ప్రజల్లో నుంచి పుట్టిన నాయకుడు కాదు, ప్రజల కోసం ఈ రాష్ట్రాభివృద్ధి కోసం వచ్చినవాడు కాదు. అతను ఒక చిన్న చిరుద్యోగి, వాళ్ళ కంపెనీల్లో పనిచేసిన ఒక సిఏ చార్టెడ్ అకౌంటెంట్. మరి ఏదో తెలివితేటలు, మరి కొప్ప ముంచే తెలివితేటలు అవన్నీ ఉన్నాయి కాబట్టి అతని ఈ దొంగోడు అతన్ని చేరదీశాడు. మరి ఆ విధంగా వాళ్ళు దండుకున్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఖనిజ సంపదలు కానివ్వండి, ప్రకృతి సంపదలు కానివ్వండి, భూ సంపదలు కానివ్వండి, అవన్నీ కూడా దోచుకున్నారు. మరి వాటాల దగ్గర తేడాలు వచ్చి మరి విడిపోయారు. అంతేగాని Vijayasai Reddy గారికి రాజకీయంగా మరి ఆయన ప్రజల్లోకి వెళ్ళి గెలిపించే సత్తా, అతను గెలిచే సత్తానే లేదు. రెండుసార్లు కూడా మరి జగన్మోహన్ రెడ్డి పెట్టిన భిక్షతో రాజ్యసభ సభ్యుడయ్యాడే తప్ప ప్రజల్లో పుట్టిన నాయకుడు కాదు. మళ్ళీ వచ్చి ఆయన కాదు, ఆయన జేజమ్మ వచ్చిన, అర్థమవుతుందండి, పాలాక్షుడు వచ్చిన జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఒకసారి సీఎం అవడు. అట్లాగే Vijayasai Reddy ఏమంటున్నాడు, కూటమిని విచ్ఛిన్నం చేయాలి. Vijayasai Reddy గారు, నీ వల్ల కాదు, నీ అబ్బ వల్ల కాదు, నీ తరం కాదు, జేజమ్మ తరం కాదు. ఈ కూటమి ఏదో రూపాయి సంపాదించుకోవడం కోసం మరి వచ్చింది కూటమి కాదు, ప్రజల సంక్షేమం కోసం, ప్రజలకు బాగు చేయటం కోసం, ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ చేయటం కోసం వచ్చిన తయారైన కూటమి. ఈ కూటమిని నీ అబ్బ తరం కాదు చీల్చటం.
కొత్త పార్టీ కూడా పెడతా అంటున్నాడు కానీ ఏదో కొత్త పార్టీ పెడతాను, కొత్త పార్టీ కొత్త జట్టును తీసుకొస్తాను బీజేపీతో కలిసి, బీజేపీ చాలా మేలు చేస్తుంది ప్రజలకి నరేంద్ర మోడీ గారు అని చెప్పి ఓ పక్కన చెబుతాడు. ఇంకో పక్కన కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాడు, నా మీద చంద్రబాబు నాయుడు కక్ష కట్టాడు, అక్రమైన కేసులు పెడతా ఉన్నాడు, ఏదైతే నేను భూ అక్రమం చేసుకుని చెప్పి అబద్ధాలు ఆడి నన్ను ఈ సిట్ కేసులో ఇరికిచ్చాడు, నా సంబంధం లేదు లిక్కర్ కేసు కూడా అని చెప్పి నేను మాట్లాడుతాను. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
లిక్కర్లోనూ దోచుకున్నారు, భూ సంపదని దోచుకున్నారు, మరి ఎన్నో కుటుంబాలని నాశనం చేశారు. అటువంటి వాడి మీద కేసులు పెట్టకపోతే ఏం పెడతారు? తప్పు చేసిన వాడిని చట్టం వదిలిపెట్టదు కదా, చట్టం తన పని చేసుకుంటుంది, ఆ పనే చేశారు. అంతేగాని వ్యక్తిగతమైనటువంటి కార్యక్రమాల కోసం కాదు అతని మీద కేసులు పెట్టేది. నేను తప్పు చేసినా చంద్రబాబు గారు వదిలిపెట్టడు. కార్యకర్త తప్పు చేసినా కూడా 5 సంవత్సరాలు మరి ఒక కార్యకర్తగా తాను మరి ఆస్తులు కూడా పోగొట్టుకొని పనిచేసినటువంటి మరి ఆ గుంటూరు జిల్లా, నాకు ఇప్పుడు పేరైతే గుర్తురావట్లేదు, అతను ఒక తప్పు చిన్న మాట మాట్లాడితే అతని మీద కేసు పెట్టి జైలుకు పంపించినటువంటి మరి ఘనత వహించినటువంటి చంద్రబాబు నాయుడు గారు. నాబోడు అని రక్షించడం కాదు, తమ్ముడు తనోడైనా ధర్మం చెప్పటం. మనం సభ్యతగా మాట్లాడదాం, గౌరవంగా మాట్లాడదాం, మనం వైసీపీ వాళ్ళలాగా బూతులు మాట్లాడొద్దు, ఆ విధంగా సభ్యతతోనే మనం పనిచేద్దాం అని చెప్పి కార్యకర్త తప్పు చేస్తే జైలుకు పంపించినటువంటి చంద్రబాబు నాయుడు గారు.
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉన్నాడు, 80 ఏళ్ళు వయసు వచ్చింది కానీ ఇంగిత జ్ఞానం కూడా లేదు, నేను చేసిన ఏదైతే పథకాలు ఉన్నాయో మంచి పథకాలను కూడా ఆయన కక్ష కట్టి దాన్ని తీసేస్తున్నాడు, నా పేర్లు తీసేస్తున్నాడు, నా పేర్లు తీసినంత మాత్రాన ఏం పోయేదే ఉంది, ఎవరు చూసినా కూడా నా పేరే వస్తుంది కానీ మాట్లాడుతుంది. నిజంగా నేను కక్ష రాజకీయాలు చేసి ఆయన ఏదైతే ఆయన భూరక్ష పేరుతో ఏదైతే స్కీమ్ తీసుకొచ్చారో దాన్ని చెడగొడుతున్నారంటారా?
ఇప్పుడు ఈ బుద్ధి లేని జగన్మోహన్ రెడ్డి ఒక చిన్న మాట చెబుతానండి. ఇప్పుడు మన పట్టాదారు పాస్ పుస్తకాల మీద అతను బొమ్మ వేసుకోవటం ఏంటి? ఆ భూమి అతను కొన్నాడా? ఆ భూమి ప్రజలకు ఏమైనా ఊరికినే ఇచ్చాడా? వాళ్ళ అబ్బ ఇచ్చాడా? కాదే, మా తాతల తండ్రులు మా కష్టార్జితంతో మేము సంపాదించుకున్న మా భూముల మీద అతను ఫోటో వేసుకుంటే ఉంచాలంటారా? ఆ ఫోటోలు అట్టాగే ఉంచాలంటారా? మరి మరి సర్వే రాళ్ల మీద కూడా అతను బొమ్మలు చెక్కించుకున్నాడు, ఎంత ఖర్చు అవుద్ది?
ఆయన అదే కోరుకుంటున్నాడుగా.
సర్వే రాళ్ళు ఎవడు చూస్తాడు? ఎక్కడ కనపడతాయి? సర్వే రాళ్ల మీద కూడా చెక్కిచ్చి అవి వేసుకొని అంత డబ్బు అంత ప్రజా డబ్బును అంత దుర్వినియోగం చేసే అట్లాంటి పిచ్చోడు గురించి ఏంటి సార్? ఆ పిచ్చోడు మాటలు నమ్మి మీరు ఎందుకు సార్ ఇలా అడుగుతారు? ఆ పిచ్చోడిని వదిలేయండి సార్. పిచ్చి కుక్క గజ్జి కుక్క మనం వదిలేయాలి, వాటికి కొంచెం దూరంగా ఉండాలి.